ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
ఇందిరాసాగర్, రాజీవ్ సాగర్ ప్రాజెక్టులకి రెండు వేల పద్నాలుగు కంటే ముందే కాంగ్రెస్ పునాది వేసిందని గుర్తు చేశారు డిప్యూటీ సీఎం భట్టి. ఈ రెండు ప్రాజెక్టులే రూపాంతరం చెంది సీతారామ ప్రాజెక్టుగా మారాయన్నారు.
పద్నాలుగు కంటే ముందు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆనాడు రాష్ట్ర కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఖమ్మం జిల్లాకి నీళ్లు ఇవ్వాలి, గోదావరి నది నుంచి నీళ్లు ఖమ్మం జిల్లా ప్రాంతానికి తీసుకుని రావాలనే ఆలోచనతో ఇందిరా సాగర్ రుద్రం కోట దగ్గర పునాది వేశారు. రాజీవ్ సాగర్ దుమ్ముగూడెం దగ్గర పునాది వేశారు. అయ్యా, ఈ రెండు వేసినటువంటి ఈ ప్రాజెక్టులు ఈనాడు రూపాంతరం చెంది సీతారామ ప్రాజెక్టుగా మారింది. దానికి దీనికి ఏంటి వ్యత్యాసం అని చాలా మందికి తెలియక సీతారామ ప్రాజెక్టు మా మానస పుత్రిక మేము అద్భుతాలు చేశామని వాళ్ళు గొప్ప.